వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు ఏలూరు నియోజకవర్గంలో పార్టీ ఇన్ఛార్జ్ మామిళ్లపల్లి జయప్రకాష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నగరంలోని సెయింట్ విన్సెంట్ పాల్ మానసిక వికలాంగుల ట్రస్ట్లో విద్యార్థులకు భోజనాలు, వీల్ చైర్స్ అందించడమైంది. అలాగే తొలుత పార్టీ కార్యాలయంలో బర్త్డే కేక్ను కట్ చేసి అందరికీ పంచి వైఎస్ జగన్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ నూకపేయి సుధీర్ బాబు, రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు కిలాడి దుర్గారావు, రాష్ట్ర ఎస్సీసెల్ నాయకులు జాన్ గురునాథ్, కార్పొరేటర్లు జుజ్జువరపు విజయ నిర్మల, ఇనపనూరి కేదారేశ్వరి జగదీష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు గేదెల సూర్యప్రకాష్, పళ్ల రమేష్, ఆమోసు తులసి వర్మ, ఫణి తులసి, గాలి వెంకటేష్ పాల్గొన్నారు.
May God bless you అన్న. హ్యాపీగా ఎప్పుడు మీరు ఇలాగే నవ్వుతూ ఉండాలి, మమ్మల్ని నవ్విస్తూ ఉండాలన్న.
మా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ ఒక పండగ రోజు. మా అధినాయకుడు, జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుకు వేడుక మా ఏలూరులో ఎంత ఘనంగా చేసుకుంటా ఆయనకి మేమందరం కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జగనన్న, నిన్ను వదులుకుని మేమందరం ఇబ్బంది పడ్డామని ప్రజలంతా బాధపడుతున్న రోజు ఇవాళ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి టైం ప్రకారం పెన్షన్ కానీ, ప్రతి నెల ఏదో ఒక పథకం అమలుపాటులో వచ్చి ప్రతిదీ అందరికీ చేయూత కింద వచ్చేది. ఇవాళ ఎవరికీ ఏమీ లేదు, ఏదున్నా శూన్యం. ఆరు గ్యారంటీలు అన్నారు, ఒక గ్యారంటీ కూడా నికరంగా అమలు పరచట్లేదు. కాబట్టి జగనన్న, మళ్ళీ నీ కోసం అందరం వేచి చూస్తున్నాం. మళ్ళీ నువ్వు తొందరలో ముఖ్యమంత్రి అయ్యి మా అందరి కష్టాలు తీర్చాలని కోరుకుంటూ మా ఏలూరు వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా మీకోసం వేచి చూస్తున్నాం.
మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి ఇక్కడ ఏలూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ అనేకమైన పథకాలు పేదవారి కోసం మరి అనేకమైన పథకాలు తీసుకురావడం. ముఖ్యంగా ఏంటంటే ఆయన విద్య మీద ఎంతో శ్రద్ధ చూపించి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు, సిబిఎస్ఈ ప్రవేశపెట్టారు, అలాగే టోఫెల్ జిఆర్ఈ కోసం కూడా మరి ఆయన పథకాలను తీసుకురావడం జరిగింది. కావున మనందరం కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకని ఆయన దీవించి మరి ఇలాగ ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తండ్రికి తగ్గ తండ్రి ఆస్తి కాదు కానీ ఆశయాలను పంచుకుంటూ ముందుకు వచ్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. కరోనా వంటి కష్టకాలంలో కూడా ప్రజల్ని ఎంతో ఆదుకొని మరి ప్రజలందరికీ మేలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మాజీ అయితే అయి ఉండొచ్చు కానీ ప్రజల హృదయాల్లో ఎప్పుడూ హీరోగానే ఉంటారండి జగన్ గారు. మరి ఆయనకి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భగవంతుడు మంచి ఆయువును మరి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సంతోషంలో మేము ఎప్పుడు మేము వెంటే ఉంటామని చెప్పేసి మీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామన్న. Thank you.